అభిమానుల ప్రేమ ఆనందం, Murari movie grand release success కావడం, ఇంకొక వైపు ప్రాణం మీద ఆశ పెరిగిపోతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వస్తున్న Sonali Bendre. అందరికీ తెలిసిందే, ఇప్పటికే తను క్యాన్సర్ వ్యాధి నుండి బాధపడుతూ ఉంది. ఇప్పటికే ఫోర్త్ స్టేజ్కి రావడం, కీమో చికిత్సని అందుకుంటూ విపరీతమైన బాధని దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంది. అటువంటి సోనాలి మహేష్ బాబుతో నటించేసిన Murari మూవీ ఎంతో గ్రాండ్గా మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఈ రోజు రిలీజ్ అవుతూ వచ్చేసింది. ఇక అభిమానుల ప్రేమని తట్టుకోలేకపోతున్నారు. ఇక ఒక్కొక్కరు అయితే డాన్సులు వేస్తూ సందడి చేస్తూ ఉండగా కొంతమంది వీరాభిమానులు తమ ప్రేమని వ్యక్తపరచుకుంటూ ప్రియురాలికి అందరి సమక్షంలో తాళి కడుతూ ఒక్కసారిగా షాక్ ఇచ్చేశారు. మహేష్ బాబు మా పెళ్లికి రాలేరు కాబట్టి తన ఎదురుగానే మేము పెళ్లి చేసుకోబోతున్నాము అంటూ సినిమా హాల్లో ఆ విధంగా చేయడంతో ఏకంగా మహేష్ బాబు సోనాలి వరకు ఈ వార్త చేరుకుంది. అలానే ఆ వీడియోని చూసి ఎంతగానో ఆనందపడడంతో పాటు ఇంత ప్రేమని నేను దక్కించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలానే నాకు ప్రాణంపై ఆశ కూడా మరింత పెరిగిపోతుంది. కుటుంబాన్ని కాదు, నన్ను ఎంతలా ఆదరిస్తూ ప్రేమిస్తున్న అభిమానులు కూడా వదిలి వెళ్ళాలంటే నాకు ఎంతగానో బాధ కలుగుతుంది. నాకు మీ ధైర్యం కావాలి అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది సోషల్ మీడియాలో.